హలో ఆల్, నమస్తే, గుడ్ మార్నింగ్. మార్నింగ్ అయితే ఇప్పుడు లేచి ఫ్రెష్ అప్ అయిపోయాము. లాస్ట్ వీడియోస్కి ఇది కంటిన్యూయేషన్. ముందు రోజు అంతా మేము చూసిన ప్లేసెస్ ఇవన్నీ వీడియో అయితే పెట్టాను కదా. సో ముందు రోజే మేము గోకర్ణ టెంపుల్ కూడా దర్శనం చేసేసుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని రూమ్స్ అయితే వెకేట్ చేసేసినాము. సన్ రైజ్ మాత్రం అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ లేదనమాట. ఇప్పుడు ఊరికే బీచ్ దగ్గరికి వెళ్తున్నాం. ఇది వచ్చేసి గోకర్ణ బీచ్ అంటారు. మేము స్టే చేసింది అయితే ఇక్కడే. ఇది కాకుండా ఇంకా చాలా బీచెస్ ఉన్నాయి. Om beach, paradise beach, half moon beach ఇలా చాలా ఉన్నాయన్నమాట. మీరు కావాలంటే అన్నీ కవర్ చేయొచ్చు. ఒక్కో బీచ్ చాలా యూనిక్గా ఉంటుంది. మేమైతే ఇప్పుడు ఇక్కడే కొంచెం టైం అయితే స్పెండ్ చేసి కొన్ని వీడియోస్, కొన్ని పిక్స్ అలా తీసుకొని ఇక్కడ నుంచి మేము మళ్ళీ నెక్స్ట్ ఓం బీచ్కి అయితే వెళ్ళినాము. టోటల్ అన్ని బీచెస్ ఒకదాని నుంచి ఒకటి ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళొచ్చంట. అలా కాకపోతే బోటింగ్ చేస్తూ కూడా అన్ని బీచెస్ చూస్తూ వెళ్ళొచ్చంట. సో మాకు తెలిసిన వాళ్ళైతే ఇలా బోటింగ్ చేస్తూ అన్ని బీచెస్ చూసినామని అయితే చెప్పినారు. మీరు కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. మాకైతే ఇంకా అంత టైం కుదరలేదు. సో మేము గోకర్ణ బీచ్, ఓం బీచ్ ఈ రెండు అయితే చూసినాం అంతే. ఇక్కడైతే చాలా పిక్స్ తీసుకున్నాము. సో అందులో కొన్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో ఆ తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఓం బీచ్కి అయితే వెళ్ళినాము. మార్నింగ్ ఫ్రెష్గా స్నానం చేసి జర్నీ చేస్తున్నాం కదా, నాకైతే అప్పుడే నిద్ర వచ్చేస్తుంది. నాకు మామూలుగా కూడా <laughs> నిద్ర పిచ్చి ఎక్కువ అనమాట, బాగా నిద్రపోతాను. ఆఫ్టర్నూన్ 4-5 అవర్స్ పడుకున్నా, నైట్ మళ్ళీ పడుకున్న వెంటనే నిద్ర వచ్చేస్తుంది, ఆ టైప్ అనమాట నేను. సో వెళ్తూ ఉంటే స్టార్టింగ్లోనే ఇక్కడ కొంచెం పైన నుంచి సీనరీ అంతా కనిపిస్తుంది అనమాట. సో అందుకు డ్రైవర్ ఇక్కడ కొద్దిసేపు ఆపితే అక్కడ నుంచి సీనరీ అయితే చూస్తున్నాము. ఈ బీచ్కి వెళ్ళే రూట్లో కొంచెం ఘాట్ రోడ్ వస్తుందన్నమాట. సో కొంచెం అందరికీ స్టమక్ అయితే అప్సెట్ అయింది. ఆల్రెడీ ఇంకొక అమ్మాయి అయితే వామిటింగ్ చేసేసుకుంది. నాకు కొంచెం స్టమక్ అప్సెట్ ఉంది. ఇక్కడ లెమన్ జ్యూస్ కనిపించింది అనమాట. సో అందుకు లెమన్ జ్యూస్ అయితే తాగుతున్నాము. ఇదంతా పార్కింగ్. ఇక్కడ మనం వెహికల్స్ పార్క్ చేసి ఇక్కడ నుంచి మనం కిందికి ఇంకా చాలా స్టెప్స్ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఆల్రెడీ మేము వెళ్ళే టైంకి ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి. ఇది ఓం బీచ్ అని ఎందుకన్నారంటే మనము పైనుంచి చూస్తే ఈ షేప్ అంతా కూడా ఓం లాగా కనిపిస్తుంది అనమాట. అది మనకు మామూలుగా చూస్తే కనిపించదు. డ్రోన్ కెమెరాలో మనం పైనుంచి విజువల్స్ చూస్తే అది ఓం షేప్లో కనిపిస్తుంది.
ఒక జ్యూస్ నాకు సోడా.
అది లెమన్ జ్యూస్, ఇది లెమన్ సోడా. మా హస్బెండ్ లెమన్ జ్యూస్ తీసుకున్నారు, నేనైతే లెమన్ సోడా తీసుకున్నా. కానీ లెమన్ జ్యూసే కొంచెం టేస్ట్ అయితే బాగుంది, కొంచెం స్వీట్గా ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనమైతే కిందికి నడుచుకుంటూ వెళ్ళాలి, స్టెప్స్ లాగా ఉన్నాయి. అండ్ దారి మధ్యలో ఇక్కడ చాలా చోట్ల హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ అయితే సేల్ చేస్తున్నారు. ఇయర్ రింగ్స్, నెక్లెస్, ఇంకా ఎక్కువ షెల్స్తో చేసినవి ఇలా ఉంటాయి కదా, అవన్నీ అయితే సేల్ చేస్తున్నారు.
ఇది వర్త్ చూడ్డానికి, వర్త్ ఇది చూడడానికి.
ఇక్కడ నుంచి బాగుంది, అసలు కింది వరకు అవసరంలా. సో ఇలా మనం స్టెప్స్ దిగుతూ వెళ్తూ ఉంటేనే ఇక్కడ వ్యూ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ పైన నుంచే ఇంకా చాలా బాగుందన్నమాట. ఇక్కడ హ్యాండ్మేడ్వి ఉన్నాయని చెప్పినాను కదా, సో కొన్ని చూసి కాస్ట్ కూడా అడిగి తెలుసుకున్నాము. సో చాలా వెరైటీగా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సముద్రం దగ్గర దొరికే గవ్వలు ఉంటాయి కదా, వాటితో చేసిన బ్రాస్లైట్స్, దండలు, సో చాలా యూనిక్గా ఉన్నాయి. సో అలా యూనిక్గా ఇష్టపడే వాళ్ళైతే ట్రై చేయొచ్చు. నాకైతే అటువంటివి సెట్ అవ్వవు అనిపించింది. సో నేనైతే ఇయర్ రింగ్స్ కానీ బ్రాస్లెట్స్ ఇవేవి తీసుకోలేదు, కానీ ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే తీసుకున్నాను. ఉన్నాయి చూడు, అవి చూడు.
ఇవి.
సో అక్కడ నుంచి కూడా ఇంకా నడుచుకుంటూ కిందికి వచ్చాక ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇంకా చాలా బాగుంది. ఇక్కడ కూడా షాపింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి బీచ్ వేర్ ఉన్నాయి, ఇంకొక రెస్టారెంట్ కూడా ఉంది ఏదైనా ఫుడ్ కావాలి అంటే. So compare to previous beach ఈ బీచ్ అయితే మాకు చాలా నచ్చింది. అండ్ ఇక్కడ చాలా పెద్ద పెద్ద రాక్స్ ఉన్నాయి. పైన ఎక్కి కూర్చొని అక్కడ నుంచి వ్యూ చూస్తుంటే చాలా బాగుందన్నమాట. అండ్ కొంచెం పైకి ఎక్కి మనం అబ్జర్వ్ చేస్తే ఆ ఓం షేప్ అనేది కూడా కొంచెం లైట్గా కనిపిస్తుంది. అలలు ఎంత పైకి వస్తున్నాయంటే మేము చాలా పైన కూర్చున్నాం అనమాట. సో అంత పైకి వచ్చి మా మీద కూడా నీళ్ళు పడుతున్నాయి. సో అలా వెనకాల వాటర్ వచ్చేటప్పుడు పిక్స్ తీసుకుంటే బాగుంటుంది అని నిలబడి అక్కడే కొద్దిసేపు వీడియోస్ పిక్స్ అయితే తీసుకున్నాము. నేనైతే వాటర్లో తడచకూడదు అనుకున్నాను, కానీ చూసినారు కదా ఇందాక ఎంత హైట్ వచ్చి మొత్తం మా మీద కూడా పన్నాయి. మా హస్బెండ్ ఆల్మోస్ట్ ఇంకా మిగతా వాళ్ళు కూడా అందరూ తడిచిపోయినారు, నా మీద ఇంకా కొంచెమే పన్నాయి. ఓం బీచ్ అయితే చాలా బాగుంది. ఇంకా కొద్దిసేపు టైం స్పెండ్ చేసింటే బాగుండు అనిపించింది, కానీ మేము మళ్ళీ ఇంకా అక్కడ నుంచి మురుడేశ్వర్ వెళ్ళాలి. సో మళ్ళీ అక్కడ నుంచి అయితే రిటర్న్ అవుతున్నాము. సో ఇంకా అప్పటికి బ్రేక్ఫాస్ట్ చేయలేదు. సో ఫస్ట్ అయితే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడ నుంచి మురుడేశ్వర్కి అయితే వెళ్ళాలి. ఇదంతా కూడా పైన నుంచి వ్యూ అనమాట. ఇందాక మనం బీచ్ చూడడానికి చాలా కిందికి వెళ్ళాం కదా, స్టెప్స్ దిగి నడుచుకుంటూ. సో పైన నుంచి వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది.
ఎస్టర్డే ఆఫ్టర్నూన్ లంచ్ చేసాం కదా, అక్కడికే వచ్చినాం అనమాట. అండ్ ఈరోజు కూడా నేను ఇడ్లీ వడనే తీసుకున్నాను. ఇంకా అంతకుమించి హెవీ ఆయిలీ ఫుడ్స్ ఏవి తీసుకోవద్దు జర్నీలో అని లైట్ ఫుడ్ తీసుకున్నాను.
వచ్చాము. ఇప్పుడు నెక్స్ట్ అయితే మురుడేశ్వర్కి వెళ్ళాలి.
సో ఈ వీడియోకి అయితే ఇంతే. ఇక్కడ నుంచి మళ్ళీ మేము మురుడేశ్వర్కి వెళ్ళాము, అదైతే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మురుడేశ్వర్ కూడా చాలా బాగుంది. సో వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.